ఈరోజు మనం ఎప్పుడు కొంతమందికి కుదిరినప్పుడల్లా రోడ్డు పక్కన ఉండే వాళ్ళకి ఫుడ్ అయితే ఇస్తూ ఉంటాం కదా, అలా ఈరోజు కూడా ఫుడ్ అనేది తీసుకెళ్దాం అని చెప్పేసి ఇంట్లో ప్రిపేర్ అయితే చేసుకుంటున్నానండి. ఇలాగా సాంబార్ అయితే చేసుకెళ్దాం అని చెప్పేసి చేసుకుంటున్నాను. ఎప్పుడు మనం తీసుకెళ్ళే భోజనము ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకెళ్తూ ఉంటాను కదండి మ్యాక్సిమం. ఇలా ఈరోజు కూడా ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. కానీ ఈరోజు నేను ఇవన్నీ చేయడానికి నాకు ఒక సిస్టర్ అయితే హెల్ప్ చేశారండి. నాకు 500 అనేది నాకు ఇచ్చేసి ఇలా కొంతమందికని అన్నం అయితే పెట్టమన్నారు. అందుకోసం నేను ఇవాళ భోజనాన్ని రెడీ చేస్తున్నానండి. ఇలా వీలైనంత మందికైనా సరే కుదిరినప్పుడల్లా తీసుకెళ్తూ ఉండాలి అని చెప్పేసి నా వీడియోలు చూసి నేను అలా రోడ్డు పక్కన ఉండే వాళ్ళకి అన్నం ప్యాకెట్స్ అని తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను కదా అని చెప్పేసి నా వీడియోలు చూసి ఒక సిస్టర్ అయితే అమ్మ ఫుడ్ విశేష్ అండి ఛానలు, ఆ సిస్టరు నాకు ప్రతి వీడియోలోనూ చూసి కామెంట్ చేస్తూ ఉంటారు, చాలా బాగా చేస్తున్నారు అని చెప్పేసి. ఆవిడ చెప్పారండి నాకు, మీరు ఇలా భోజనం అయితే తీసుకెళ్తున్నారు కదా, నేను ఒక 500 ఇస్తాను, వాటితోటి కొంతమందికి భోజనం పెట్టండి అని చెప్పేసి. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. వీడియో చూడడమే కాకుండా అలాంటి వారికి ఇలా హెల్ప్ చేయడం కూడా నాకు చాలా బాగా అనిపించింది. అసలుకి ఇలా అందరికీ కనుక అనిపిస్తే మనకున్న దాంట్లోనే కొంతమందికైనా సరే భోజనం పెట్టాలి అనే ఆలోచన రావాలని నా ఈ చిన్న ప్రయత్నం అండి. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. నేను అన్నం పెట్టాలి అనుకుంటే నేను మామూలుగా కూడా వెళ్ళేసి వాళ్ళకి ఇచ్చేసి రావచ్చండి. ఇలా వీడియో తీసి ఇలా అందరికీ చూపించుకొని పబ్లిసిటీ చేసుకోవాలన్న ఉద్దేశం అయితే కాదండి. ఎందుకంటే నేను ఇలా అన్నం పెడుతున్నాను కదా, అలా పెట్టడం చూసి కనీసం ఇలాంటి వారికి కొంతమందికైనా అనిపిస్తుంది కదండి, మనం వండుకొని తీసుకుని వెళ్ళలేం కదా, కనీసం అలా పెట్టే వాళ్ళకైనా మనం కొంచెం హెల్ప్ చేస్తే కొంతమందికైనా ఆకలి తీరుతుందనే ఉద్దేశంతో ఇలా ఆలోచన అయితే చేశారు. నేను ముఖ్య కారణం అండి ఛానల్లో పెట్టడానికైతే మాత్రము ఇలా 100 మందిలో ఒక్కరికైనా సరే మనం కూడా అప్పుడప్పుడైనా ఇలా ఇంట్లో ఏదైనా చేసుకొని అలా రోడ్డు పక్కన దీనంగా ఉండే వాళ్ళకి ఇస్తే బాగుండు అనే ఆలోచన ఒకటి వస్తే వస్తుంది. 100 మందిలో ఒక్కరికి వచ్చినా కూడా మంచిదే కదండి అలా చేయాలని చెప్పేసి అందుకోసం వీడియో అయితే పెడుతున్నాను. మళ్ళీ ఇంకొకటి, ఇలా యూట్యూబ్లో పెట్టడం వల్ల నాకు ఏదైనా యూట్యూబ్ ద్వారా మనీ వస్తే ఇప్పుడు కాదులండి, ఫ్యూచర్లో ఏమైనా కూడా మనకి యూట్యూబ్ ద్వారా ఏమన్నా మనీ వస్తే మాత్రం ఇలాంటి వారికి ఇంకొంచెం ఎక్కువ మందికి అయితే మనం హెల్ప్ చేయగలము కదా అనే ఉద్దేశంతోనే నేను వీడియో తీసైతే పెట్టడం జరుగుతుంది. అంతకుమించి దాంట్లో ఏం లేదండి. ఇలా చూసి కొంతమందికి మనసులోనూ కలుగుతుంది, ఎవరికైనా మనం కూడా చేస్తే బాగుండు అని చెప్పేసి. అలాగే మనకు కొంచెం మనీ అనేది ఎక్కువగా ఉంటే మనం ఇంకా కొంచెం ఎక్కువ మందికి అనేది ఫుడ్ అనేది తీసుకెళ్ళి ఇస్తూ ఉండొచ్చు. ఇప్పుడు నేను వారంలో 2 సార్లు తీసుకెళ్తున్నాను అనుకోండి, అప్పుడు నాకు బాగా కానీ దానివల్ల ఏమన్నా కొంచెం వచ్చింది అంటే కనుక నేను డైలీ కూడా తీసుకెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తాను. అందుకోసం నేను ఇలా వీడియో అయితే తీసి పెడుతున్నానండి, తప్పుగా అనుకోవద్దు. ఫుడ్ పంచే వీడియోలు చూపించుకుంటున్నారు అని కొంతమంది అయితే అంటున్నారు. నేను ఆ ఫుడ్ పంచే వీడియోని పబ్లిసిటీ కోసం చేయట్లేదండి. అందుకని మీరు కొంచెం అర్థం చేసుకుని మీరు కొంచెం సపోర్ట్ చేశారంటే మీరు ఖచ్చితంగాను మీ ద్వారా కూడా ఒక నలుగురికి మీరు హెల్ప్ చేసినట్టేనండి. వీడియోని పూర్తిగా చూడటం వల్ల కూడా మీరు నాకు ఎంతో కొంత హెల్ప్ చేసినట్టు. నాకు ఫోన్పే చేసి మనీ ఇవ్వడమే హెల్ప్ కాదండి. మన వీడియోని చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తాన్ని మనం పూర్తిగా చూసేసి వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చారంటే ఆ లైక్ ఇంకొక నలుగురికి వీడియో అనేది వెళ్ళడానికి సపోర్ట్ చేస్తుందండి. అందుకోసం ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా కూడా షేర్ చేయండి. మనకి వీలైనప్పుడల్లా కూడా మనం కొంచెం ఓపిక చేసుకొని ఇలా ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకొని పాపం ఒక పూట రోజులో 3 పూట్ల భోజనం తినలేకపోయినా కనీసం ఆ ఒక్క పూటైనా మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా. అందుకోసమే నేను ఈ ప్రయత్నం అండి. అంతకు మించి వేరే ఏం లేదు. మనం రోజు ఇవ్వాలని నాకు చాలా ఆశగా ఉంది, కానీ రోజు చేసే అంత శక్తి నా దగ్గర ఇప్పుడు లేదు. కాబట్టి నేను నా దగ్గర ఉన్న ఇన్కమ్తోనే నేను ఎంత చేయగలను అంత చేస్తున్నాను. ఇలా ఈ అమ్మ ఫుడ్ విశేష సిస్టర్ తరపున కూడా మనకి ఒక 500 వచ్చి ఇవాళ వీళ్ళందరికీ నేను ఎవరెవరికైతే భోజనం ఇస్తున్నానో వాళ్ళందరికీ కడుపు నిండడానికి సహాయం చేసిన సిస్టర్కి మరొకసారి మనస్ఫూర్తిగా మనం ధన్యవాదాలు అయితే తెలుపుకుందామండి. ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని అన్ని ప్యాకెట్స్ అయితే కట్టేసుకొని ఇలా వచ్చేసానండి. చూడండి, భోజనం చూడంగానే పాపం ఆయన ఎంత ఆతృతగా తీసుకున్నారో నాకు చెప్పడానికి చాలా బాధ అనిపించింది. కానీ ఇంకేం చేయలేం కదండి పాపం. ఎవరన్నా దయదలిచి ఏమన్నా ఇస్తే తింటారు పాపం, లేకపోతే ఇంకా అలాగే ఉండాలి.
అలా కొంచెం కొద్దిగా లేటుగా అయినా కూడా సరే నేను వెతుక్కొని కొంచెం బాగా దీనంగా ఉండే వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానండి. కొంచెం బాగున్నట్టు అనిపించినా కూడా వాళ్ళకి అయితే నేను ఇవ్వను. ఇలాంటి ముసలి వాళ్ళు అలా ఉంటారు కదండి, ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళలేక. అలా ఆ తాతకి కళ్ళు కనిపించట్లేదండి. రోడ్లో ఒక పక్కన వెళ్తున్నారు పాపం. చూడండి, ఇంత హైవేలో ఇలా రోడ్లో అన్నీ తిరుగుతూ ఉన్నాయి, ఇలా వెళ్తున్నారు పాపం. కళ్ళు అయితే కనిపించట్లేదు, ఒక పక్కనే నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంకా మరి ఏం చేస్తామండి చెప్పండి, ఇలాంటి వాళ్ళందరికీ రోజులో ఒక పూటైనా భోజనం దొరుకుతుందో లేదో తెలియదు. కానీ మనం ఇచ్చిన ఒక పూటైనా సరే వాళ్ళు తృప్తిగా భోంచేస్తారు. ఆ తృప్తి మనకి చాలా ఆనందాన్ని ఇస్తుందండి. అందుకోసం మ్యాక్సిమం అప్పుడప్పుడైనా సరే ఇలాంటి వాళ్ళకి ఏమైనా ఇస్తే బాగుంటుంది అని నాకు చాలా అంటే చాలా ఆశ అండి. ఇలాంటి పనులు చేయాలంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళకి అది ఇచ్చినప్పుడు నేను పొందే ఆనందాన్ని నేను మాటల్లో చెప్పలేను. ఇంకా నాకు ఎంత ఆనందాన్ని ఇస్తుందంటే ఇలా ఫుడ్ వండుకొని తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వడం అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం కొంచెమైనా సరే ఇలాంటి వారిని కొంచెం పట్టించుకోవాలండి. పాపం వాళ్ళ పరిస్థితి ఏంటో ఎలా ఉందో తెలీదు. ఏ పరిస్థితిలో వాళ్ళకి ఇలాంటి పరిస్థితి వచ్చిందో తెలియదు కదా మనకి. కనీసం మన వంతు సహాయంగా సాటి మనిషికి ఖచ్చితంగా మన సహాయం అనేది చేయాలండి. అది మన పిల్లలకు కూడా మనం చిన్నప్పటి నుంచే నేర్పించాలి. వారికి ఇలా సహాయం చేయడంలో ఉన్న విలువని పిల్లలకు కూడా అర్థమయ్యేలాగా చెప్తే వాళ్ళు పెద్ద అయ్యాక కూడా ఇలాంటి పనులు చేయడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారండి. మనమే కొంచెం చెప్పాలి. ఎంతసేపు మనం బాగుండాలి, మన ఇల్లు బాగుండాలి, మనం మాత్రమే బాగుండాలి అనుకోకుండా ఇలాంటి వారికి మన దగ్గర ఉన్న దాంట్లోనే కొంచెం సహాయం చేయాలని చెప్పి మన పిల్లలకు కూడా నేర్పిస్తే వాళ్ళు కూడా సమాజం పట్ల కొంచెం బాధ్యతగా ఉంటారు. అలాగే ఇలాంటి వారికి కొంచెం మనకి ఉండిన దాంట్లోనే ఏదో ఒకటి పెట్టాలి అనేసి ఖచ్చితంగా అయితే నేర్పించాలండి. ఏదో నాకు తెలిసినంతవరకు నేను చెప్తున్నాను. మనకి ఎక్కువ పెట్టేంత స్తోమత లేకపోయినా మనకున్న దాంట్లోనే అప్పుడప్పుడు ఇలాంటి పనులు చేయండి. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది మనసుకైతే. అందుకోసం నేను కొంచెం కష్టంగా ఉన్నా అందరికీ ఇంట్లో వంట చేసుకోవడమే కష్టం అనుకుంటూ ఉంటారు కదా, ఒక్కసారి ఇలాంటి వాళ్ళకి ఒక్కసారి ఏమైనా ఇచ్చి చూడండి, మీకే ఎంత హ్యాపీ అనిపిస్తుందో. అది తీసుకున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో నుంచి వచ్చే ఆ ఆనందాన్ని చూస్తే మనం పడిన కష్టాన్ని అంతా కూడా మర్చిపోవచ్చు.
అంత హ్యాపీ అనిపిస్తుందండి. ఏముందండి, మహా అయితే ఒక గంట 2 గంటలు మనం కష్టపడ్డామంటే వీళ్ళకి సంతోషంగా ఫుడ్ ఇవ్వచ్చండి. చూడండి, ఇలా గుడి బయట పడుకొని భోజనం లేక ఇలా పడుకొని ఉన్నారు పాపం. ఇలాంటి వారందరినీ చూస్తే నాకు చెప్పలేనండి బాధే. కానీ చేయగలిగిన పని మాత్రం మన వంతుగా మనం చేయగలిగింది చేసేసి వస్తూ ఉంటే తర్వాత ఇలాంటి వారికి ఇంకా భగవంతుడు నా ద్వారా ఏమైనా వాళ్ళకి సహాయం చేయించగలిగితే బాగుండని భగవంతుడిని అయితే ప్రార్థిస్తున్నాను నేను. చేతనైనంత సహాయం అయితే చేద్దామండి. తర్వాత దేవుడే మనల్ని ముందుకు నడిపించి ఇలాంటి వారికి మన సహాయం చేయడానికి ఆయనే మనకి ఖచ్చితంగా సహాయం ఏదో ఒక రూపంలో చేస్తాడనే నమ్మకం అయితే నాకుంది. నాకు ఒప్పుకున్నంతకాలం మాత్రం నేను ఇలాంటి వారిని వెతుక్కుంటూ వెళ్ళి వారికి నా వంతుగా అన్నం, ప్రతి ఒక్కరికి ముఖ్యంగా కావాల్సింది అన్నమే కాబట్టి సమయానికి అది తినడం వల్ల వాళ్ళు ఒక పూటైనా సంతృప్తిగా భోంచేస్తారు. అలా ఇవ్వడం వల్ల అలా తినేసి ఆ పూటకైనా సరే కడుపు నింపుకుంటారని ఆశ అండి నాకు. అందుకోసం నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, ఇలా ఎంతోమంది పోయేటప్పుడు కనిపిస్తూ ఉంటారు పాపము. ఇలాంటి వారికి మనం ఇవ్వగలిగేది ఏముంటుందండి, సమయానికి అంత భోజనం తప్ప చెప్పండి. ఇలా నాకు కనిపించిన వాళ్ళందరికీ నేను తీసుకెళ్ళిన ఫుడ్ అయితే ఇచ్చేసానండి. నాకు చాలా హ్యాపీ అనిపించే పని ఏదైనా ఉంది అంటే కనుక ఖచ్చితంగా ఈ పనేనండి. నాకు చాలా ఓపికగా వండుకొని తీసుకెళ్ళాలని చాలా ఇష్టంగా ఉంటుంది. చూడండి, పాపం ఆయన సరిగా నడవలేక రెండు కాళ్ళు కూడా లేవండి పాపం. ఎర్రటెండలో అలాగా చేతులు కాళ్ళకు చెప్పులు కూడా లేవు పాపము. చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా ఏం చేయలేము కదా. ఇంకా ఆయనకు కూడా మనం తీసుకెళ్ళిన ఫుడ్ ప్యాకెట్ అయితే ఇచ్చేసానండి. దయచేసి కొంచెం సహాయం చేయండి ఇలాంటి వాళ్ళకి. మనం చేసే ఆ ఒక్క పూట సహాయం వల్ల వాళ్ళకి కడుపు నిండుతుంది. ఇలాంటి వారిని చూసి రోడ్లో చూసి చూడకుండా ఎలా వెళ్ళిపోతాం చెప్పండి. కనీసం మనం ఏదో పని మీద పని కట్టుకొని ఇలాంటి వారి కోసం రాలేకపోయినా మనం ఏదో పని మీద వెళ్ళేటప్పుడు ఇలాంటి వాళ్ళు కనిపిస్తుంటారు కదండి. పాపం కొంచెం ఆగేసి వాళ్ళకి ఏమైనా కనుక ఇస్తే ఒక పూటైనా సరే వారికి కడుపు నిండుతుందండి. ప్లీజ్ కొంచెం సహాయం చేయండి ఇలాంటి వారికి. కనీసం ఒక్క పూటైనా మన వంతుగా మనం సహాయం చేద్దాం, వారి ఆకలిని తీరుద్దాం.
మనం ఒక్కసారి ఒక్కరోజు హెల్ప్ చేయడం వల్ల వాళ్ళు కడుపు నిండా భోంచేస్తారండి.